గారు దయాలు గారు ఉన్నారండి. దయతో మరి నేను మనవి చేస్తున్నాను, అది సౌండ్ సిస్టమ్ వల్లే జరిగిందో ఎలాగున జరిగిందో సమస్తము దైవ చిత్తం. ఒకవేళ సౌండ్ సిస్టమ్ వల్లే జరిగిందని సంఘమంతటి పక్షాన రత్నకుమార్ గారికి, కుమారులుగా మీకు మరి నేను ప్రభు పేరు మనవి చేస్తున్నాను. ఇక మీరు విచారంలో బాధలు ఉన్నారు, మరి వాగ్వాదాలు కూడా అంత మంచిది కాదు. మరి ఒకవేళ సౌండ్ సిస్టమ్ వల్ల జరిగితే కనుక మరొక మరో ప్రేమతో సంఘాన్ని మీరు మన్నించాలని నా యొక్క మనవి.
సంఘం అంతటికి వందనాలు తెలియజేస్తున్నామండి. మా నాన్నగారు అయితే ఫైవ్ ఇయర్స్ నుంచి బాగా రికవర్ అయిపోయారు. నేను పుల్లెట్టుకూరు హాస్పిటల్కి తీసుకెళ్ళి అన్నీ చేసి బాగా రికవర్ అయిపోయారు. ఆ రోజు వరకు బాగా నడిపించారు. రాజన్న ఒక విషయం చెప్పాడు, ముందే తెలియపరచాలని. ఇప్పుడు మనం ఏమన్నా సభలు పెట్టుకున్నప్పుడు ముందు మైకేస్తాం కదా, ముందు మైకేస్తాం కదా, అప్పుడు ఆ రోజుదే జరగ ముందు నుంచి ఆ సౌండ్కి బాగా ఎఫెక్ట్, ఎక్కువ సౌండ్ పెట్టారంట చాలా. నేను ఆ ముందు రోజు, నాన్న నువ్వేమి కంగారు పడొద్దు, ఇక్కడ క్రిస్మస్లో అవి జరిగింది అంట, మనం మన మన సంఘమే కదా, ఒరే నేనేం కంగారు పడనురా, మన అందరం నేను ఎవరిని ఏమన్నా అంత ధైర్యంగా ఉండేలా చేశాను మనిషిని. నేను హాస్పిటల్ తీసుకెళ్ళి అన్నీ చేసి అంత బాధ. మా ఇక్కడ సంఘము చిన్నప్పటి నుంచి మా నాన్నే చాలా ఇబ్బంది పెడుతుంది. కాకపోతే మేము ఎప్పుడు మేము ఏం అడగలేదు. మా నాన్నే ఇంట్లో కూర్చోబెట్టి, నాన్న ఇది మన సంఘం, మనం అందరం కలిసి ఉంటాం అని ఏం మాట్లాడకుండా కూర్చోబెట్టి చేసేవాళ్ళం. కాకపోతే ఈ రోజున అంత సౌండ్ పెట్టి మా నాన్నగారికి కొంచెం టెన్షన్ కంగారు ఎలా వచ్చిన కాడి నుంచి కొంచెం టెన్షన్ కంగారుగా ఉండేది. కాకపోతే ఆ టెన్షన్ కంగారు వల్ల ముందు కూడా ఏమన్నా బెల్ల కొట్టినా నెక్స్ట్ ఎక్కడన్నా పెట్టి వెళ్ళిపోయినా అమ్మ దగ్గరికి వెళ్ళి కూర్చునేవాడు. అటువంటిది ఆ రోజు మేము కం బాగా కవర్ అయిపోయాడు, రికవర్ అయిపోయాడు. కాబట్టి నువ్వు కంగారు పడకు నాన్న.
మహాపరిశుద్ధుడ, స్తుతులకు పాత్రుడా, మీ పరిశుద్ధ ఉన్నత నామానికి వందనములు స్తోత్రం. ప్రార్థనాపూర్వకంగా నీ సన్నిధానంకు వస్తున్నాం, సహాయం దయచేయండి. మా రక్షక ఎంతగానో మమ్మలను ప్రేమించారు. ప్రార్థించి పాటలు పాడి పట్టణములు చేసి వాక్యాన్ని విని నీ సన్నిధిలో తల ఉంచిన ఒక్కొక్కరిని కూడా మీరు జ్ఞాపకం చేసుకునండి, నీ ఆశీర్వాదాలతో నింపండి. విత్తబడినటువంటి పరిశుద్ధ లేఖనం నుండి చిన్న బిడ్డల వంటి ఆ పరిశుద్ధమైన మనస్సు ఎవరిలో ఉంటుందో వారే నీ రాజ్యానికి వారసులను మీరు మాట్లాడారు. కనుక మా రక్షక, ఇది నాన్న ఈ ప్రత్యక్షత ఆదివారంలో మేము నీ యొక్క రాజ్యంలో మిమ్మల్ని చూడాలి అంటే, ఆ రాజ్యం చేరాలి అంటే ఎలాగునని పాఠం గుర్తు చేసుకుంటూ ప్రభువా రక్షింపబడాలని, నీ యొక్క శిక్షణలో పెరగాలని, ఇదిగో మా తండ్రి ప్రోక్షణ కలిగి మా హృదయాన్ని చిన్న బిడ్డల హృదయం హృదయం వలె పరిశుద్ధపరచుకోవాలని నేర్చుకున్నాం. అటు రీతిలో సిద్ధపరచండి, నీ రాజ్యస్థుతులుగా మమ్మల్ని చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీకు వందనాలు. మా రక్షక ఎవరైతే బలహీనులో వారందరినీ గాయపడిన హస్తాలతో ముట్టి నీ శిలువ రక్తంలో కడిగి సంపూర్ణమైన ఆరోగ్యము శక్తిని మీరు దయచేయండి. ఇదిగో ప్రభు, జీవనోపాధిగా కలిగిన పాడి పశువులు, పంటలు, చేతి పనులు, వృత్తులు, వ్యాపారములు ఇచ్చిన భూముల్లో సమృద్ధి పంటనివ్వండి. ప్రయాణాల్లో మీ కాపుదలనివ్వండి. ఇతర దేశాలు అనేక మంది ఉన్నారు, వారందరిపై నీ ఆత్మ నుంచి వారి వారి పనుల్లో తోడే నడిపించండి. వెళ్ళు వారి ప్రయాణాల్లో మార్గం సరళం చేయండి. వచ్చి వారికి సహాయం దయచేసి క్షేమంగా నడిపించండి. ఇదిగో ప్రభు, అనేక మంది దూరదేశాల నుండి వచ్చారు, అందరి బట్టి మీకు వందనాలు. బిడ్డలు దీవించండి. సంఘం అంతటిని జ్ఞాపకం చేసుకున్నాను. జీవనోపాధిగా బిడ్డలు చేస్తున్న ప్రతి ఒక్క పనిలో మీరు తోడే ఉండండి. గర్భిణీలు, బాలింతలు, చిన్న బిడ్డలు, సంతాన అవసరతలు, నూతన దంపతుల వివాహాలు, గృహ నిర్మాణాలు ఇలాగ ఒక్కొక్కటిగా మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాను. బిడ్డల చదువుల్లో, పరీక్షల్లో మీ కాపుదలను గ్రహించి క్షేమంగా నడిపించండి. ఇదిగో మా రక్షక నేటి దినాన వేడుకలు జరుపుకుంటున్న బిడ్డల కొరకు మరొకసారి ప్రార్థిస్తున్నాం, దీవించండి. ఎంతవరకు మేము చర్చించినటువంటి చర్చలో బాబ్జీ గారి విషయంలో కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం, మీ ఆదరణ కలిగించండి. ఎక్కడ సంఘాలు ఎటువంటి ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా సామరస్యంగా కార్యక్రమాలు చేయడానికి మా హృదయాలను నిమ్మలపరచండి. ఇదిగో ప్రభు, అట్టి రీతిలోనే ఈ యొక్క ఆలోచన నెరిగి భవిష్యత్ ప్రణాళికలు మేము చక్కగా చేసుకోవడానికి కృపను దయచేసి ప్రార్థన చేస్తున్నాను. మీకు వందనాలు. ఇదిగో మా తండ్రి, సండే స్కూల్ బిడ్డలను బట్టి, టీచర్స్ని బట్టి, యూత్ వారిని బట్టి, కమిటీని బట్టి, సూపరింటెండెంట్ని బట్టి, ఇదిగో ప్రభు మా యొక్క స్త్రీల కమిటీని బట్టి, సహవాసాన్ని బట్టి, పిసిసి వారిని బట్టి, డెలిగేట్స్ని బట్టి, యాజకులను మమ్మల్ని బట్టి, మా యొక్క సంఘ పరిపాలక బృందం అంతటిని బట్టి మీకు వందనాలు. దీవించి బలపరచండి. మా తండ్రి ఏఎల్సి సంఘములన్నింటినీ దీవించండి. మా యొక్క సంఘ సంఘాన్ని కూడా మీరు దీవించండి. ఒక్కొక్క కుటుంబాన్ని మీరు ఆశీర్వదించండి. దినదినము వృద్ధి చేయమని ప్రార్థన చేస్తున్నాను. మీకు వందనాలు. ఈ ప్రత్యేక సమయంలో మా రక్షక తల వంచిన బిడ్డలు, ఆకిస్తున్న బిడ్డలు ఏ తలపు, ఏ ఆలోచన, ఏ ఉద్దేశం కలిగి ఉన్నారు, నీ చిత్తానుకూలంగా క్రైస్తవ సంఘములన్నిటి కొరకును ప్రార్థిస్తున్నాను. అనేక సంఘాలు ఉన్నాయి, బిడ్డలను జ్ఞాపకం చేసుకోనండి. ఈ యొక్క దిండు కాలువగట్టులో శ్రీనుబాబు పాస్టర్ గారు నిర్మించుకున్న మందిరం కొంచెం రాత్రికాల సమయంలో ధ్వంసం చేశారని మేము విన్నాం. ప్రభు, అది ఎవరి వలన కలిగిందో మాకైతే తెలియదు, కానీ వారిని గద్దించండి. ఇదిగో ప్రభు, వారితో మాట్లాడండి. వారి తప్పును వారు తెలుసుకోవడానికి ఈయన యొక్క సహాయము దయచేసి ప్రభు నీ చిత్తానికి అప్పగిస్తుండగా పరిష్కారం చూపించమని అడుగుతున్నాను. తిరిగి ఈ మందిరము నీ సేవకుడు పరిచర్య చేయడానికి మార్గాలు మీరు సరళం చేయండి. అలాగనే క్రైస్తవులపై జరుగుతున్న దాడులన్నిటి కొరకు ప్రార్థిస్తూ ఉండగా బిడ్డలతో మీరు మాట్లాడి ఆ మూర్ఖ హృదయాలకు మీరు బుద్ధి చెప్పి సంఘం విస్తరించడానికి కృపను అనుగ్రహింపచేయమని అడుగుతున్నాను. మీకు వందనాలు. ఇదిగో మా తండ్రి, అలాగనే మా యొక్క సంఘం కొరకు మాత్రమే కాదు కానీ సొసైటీని బట్టి పంచాయతీ, మండలము, జిల్లా, రాష్ట్రము, దేశము, ప్రపంచవ్యాప్తంగా ఉన్న దేశములన్నిటి కొరకును ముఖ్యమంత్రి, ప్రధానమంత్రి, రాష్ట్రపతులు, గవర్నర్లు, శాసన మంత్రి మండలి సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. మీ కృపలో దీవించి మంచి పరిపాలన జరగడానికి కృప దయచేయండి. అలాగే నేటి దినాన సహోదరులు రాపాక రాజు గారిని జ్ఞాపకం చేసుకుంటుండగా కుటుంబానికి కావలసిన ఆదరణ ఇవ్వండి. జరిగే కూడికలో తోడుగా ఉండండి. ఈ ప్రత్యేక సమయంలో మా రక్షక ఎత్తబడిన కానుకలను అంగీకరించి ఆకాశపు వాకిలను విప్పి పట్టజాలని మేలుతో మమ్మల్ని అందరినీ కూడా మీరు తృప్తిపరచమని ముగించుకుని వెలుచున్నాం. దీవించి పంపించి ప్రతి విధ అవసరతలో తోడుగా ఉండి సమయం కొరకు నీ కృపలో భద్రపరచమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, మాకు దయచేయము. మా ప్రార్థన చేసిన క్షమించిన ప్రకారం ప్రార్థన చేయము. మా విశ్వాసం దక్కి తప్పించు. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరం నీవైనావు తండ్రి, ఆమేన్. ప్రభు నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ప్రభుని తన సన్నిధిని ప్రకాశింపజేసి నిన్ను కరుణించును గాక. ప్రభు నీ మీద తన సన్నిధిని తన యొక్క కాంతిని ఉదయింపజేసి నీకు సమాధానము కలుగు చెయ్యును గాక. ఆమేన్. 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 దేవా దీవెన పతిత పవన నము పెంపుగ నీ సేవ ప్రియముగను నరింప పంపుము దేవా దీవెనలాతో పంపుము దేవా. ఆమేన్. అందరికీ వందనాలు.
అది గమనించండి. రేపు ఉదయం పదిన్నర పదకొండు గంటల్లో దాకి రామకృష్ణ గారి యొక్క సంవత్సరిక కూడిక. మరి అన్ని కమిటీల వారికి కూడా ఆహ్వానం తెలియజేస్తారు. దయతో గమనించాలని మనవి. రేపు ఉదయం దాకి రామకృష్ణ గారి యొక్క సంవత్సరిక కూడిక అన్ని కమిటీలు, పెద్దలు, మరి స్త్రీలు, యూత్ వారు, సండే స్కూల్ వారు కమిటీలు అన్నింటికి తెలియజేస్తారు. గమనించే కూడికలో పాల్గొనాలని, విందుని స్వీకరించాలని మనవి చేస్తున్నాను.
దేవుని నామం.